హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? సో ఈ వ్లాగ్ వచ్చేసి రీసెంట్గా నాకు యాక్సిడెంట్ జరిగిన లెగ్కి వచ్చేసి విపరీతమైన పెయిన్ వచ్చేస్తుందనమాట. లిటరల్లీ అసలు నడవలేక చాలా ఇబ్బంది పడుతున్నాను. ఇంకా అందుకోసం అని చెప్పేసి ఇంక ఈరోజు అయితే నేను మా చెల్లి రాధ ఇద్దరం ఊరు వెళ్తున్నాం అన్నమాట. narsarao peta, నాకు తెలిసి చాలామంది తెలిసే ఉండొచ్చు. narsarao peta ఎముకల డాక్టర్స్ అక్కడ స్పెషల్ అని చెప్తూ ఉంటారు. సో మాకు దగ్గర narsarao peta, మార్కాపురం నుంచి narsarao peta కి 1.5 hour 2 hours journey అనమాట. సో అందుకోసం అని చెప్పేసి ఈరోజు అయితే మేము స్టార్ట్ అవుతున్నాం అనమాట. ఇంకా ఆ రోజు మార్నింగే Radha 4:30 5 o'clock ఏమో లేచి పిల్లలిద్దరికీ స్కూల్ పంపించాలి కదా, వాళ్ళ కోసం అని చెప్పేసి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేస్తుంది అనమాట అక్కడ.
రమా, 6 అయింది.
కదా.
ట్రైను నంద్యాల వచ్చింది.
నేను ఇంట్లో పడుకుంటానని చెప్తున్నా.
అవును, ఇప్పుడు నా
తల నొప్పి అసలు ఎలా ఉందో తెలుసా?
సరే, రేపు పోదాం లేతే నిద్రపో, ఇంటికి పోయి నిద్రపో.
ఏడ ఇప్పుడు నిద్ర వస్తుంది అసలు ఈడ.
ఈడ కాదు,
గొంతు నొప్పి, కాళ్ళు నొప్పులు, అసలు నిద్ర లేదు.
నాకు గొంతు నొప్పే ఉంది చూస్తున్నావుగా. నాకు అందుకే నేను లేపాలంటే భయం వేసి మెలకువ ఉన్నా.
కన్ను మూసుకోలేదు రాదా అసలు నేను తెలుసా, కన్నే మూయలా.
అసలు నీకు ఎందుకు నిద్ర రాదు నాకు అర్థం కావటం లే తెలుసా. 6 అయింది, లేస్తావా? నువ్వు బ్రష్ చేసుకునేసరికి సరిపోద్ది.
కదా. ఎందుకు చేస్తాం?
పద అంటే అట్నే వస్తా నైట్ మీద పద పద అని 4 సార్లు అన్నా ఇప్పటికి. లేస్తావా ఇంకా?
ఏం జర్నీ చేస్తాం అసలు, నిద్ర లేకుండా ఏం లేకుండా.
వారి నీ అమ్మ జీవితం. లే, ట్రైన్ నంద్యాల వచ్చింది. మనం బ్రష్ చేసుకొని అటు ఇటు ఉండి టీ తాగి స్నానం చేసి స్టేషన్ దగ్గర సరిపోద్ది. 8ంటికే వస్తుంది ట్రైన్. కొంతసేపు తగ్గిపోద్దిలే. వేడి నీళ్ళు పెట్టినా?
పెట్టు.
అలాగా ఇంకా మార్నింగ్ అందరు నిద్రపోతూనే ఉన్నాము. పాపం ఇంకా రాధా అమ్మకి కూడా హెల్త్ బాగాలేదు. అమ్మకి కూడా జలుబు, జ్వరము, దగ్గు, బాడీ పెయిన్స్. అమ్మకి హెల్త్ బాగాలేదు, నాకు హెల్త్ బాగలేదు. ఇంకా రాధా వచ్చేసి నేను రీసెంట్గా చెప్పాను కదా మ్యారేజ్ ఉంది అని చెప్పేసి, సో ఇంక అలా మ్యారేజ్కి అని చెప్పి వచ్చింది తను. ఇంకా నాకు కూడా హెల్త్ బాగాలేకపోవడం వల్ల ఇంకా రాధా ఎన్ని రోజులని ఇంక ఇలాగనే ఆ నొప్పి భరిస్తూ ఉంటావు, చూపించుకుంటేనే కదా మనం కొంచెం కొంచెం ఉన్నప్పుడు చూపిస్తేనే మంచిది, అది ఎక్కువైన తర్వాత మళ్ళీ ఇబ్బంది పడాల్సి వస్తుంది, అంత ఇబ్బంది పడుతూ ఎందుకు ఉంటున్నావు, పదా చూపించుకుందాం పదా అని చెప్పేసి ఇంకా రాధా ఫోర్స్ చేసింది. ఇక తను ఉంది కాబట్టి నేను వెళ్ళాను చూపించుకోవడానికి హెల్త్, లేకపోతే ఇంకా పెయిన్ భరిస్తూ అలానే ఉండిపోయేదాన్ని అనమాట.
ఇంకా అలాగా ఇంకా ఆ రోజు జరిగింది. అక్కడ మా Radha మాట్లాడే మాటలు విని నేనైతే ఎంత నవ్వుకున్నాను. ఈ వీడియో ఎడిటింగ్ ఎన్నిసార్లు చేసినా అన్నిసార్లు నవ్వుకుంటూనే ఉన్నాను. ఇంకా అలా జరిగింది. ఇంకా తను ఇంకా వంట అవి చేసుకుంటూ ట్రైన్ ఎక్కడి దాకా వచ్చిందా, మేము ఎన్ని గంటలకు స్టార్ట్ అవ్వాలని చెప్పి చూస్తూ ఉందన్నమాట. ఇంకా పిల్లలు ఇద్దరు స్కూల్కి పంపించాలి కాబట్టి వాళ్ళకి బాక్స్ అవన్నీ చేసేసింది మార్నింగ్ లేచి. ఇంకా నేను తను ఇద్దరం రెడీ అయిపోయి తర్వాత ఇంకా స్టార్ట్ అయ్యాము. ఇంట్లో అమ్మకు కూడా హెల్త్ బాగాలేదు కాబట్టి ఇంకా ఇంట్లో వర్క్స్ అన్నీ కంప్లీట్ కావాలి కదా. ఇంకా అలాగా తను ఎర్లీ మార్నింగే లేచి వర్క్స్ అయితే చేస్తూ ఉంది. నాకు నా లెగ్ పెయిన్ వచ్చేసి ఒక అరౌండ్ ఒక 5-4 మంత్స్ నుంచి వస్తుంది. కంటిన్యూస్‌గా బాగా వస్తుంది. ఈ మధ్య ఇంకా ఎక్కువైపోయి అసలు 5 మినిట్స్ కూడా మనం కిచెన్‌లో టీ పెట్టుకుంటాం కదా! ఆ టీ పెట్టుకున్నంత సేపు కూడా నేను నిలబడలేకపోతున్నాననమాట. అంత కష్టమైపోతా ఉంది. అంత పెయిన్ వస్తుందనమాట. ఇంకా నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే జర్నీస్ చేయడం నాకు అస్సలు ఇష్టం ఉండదనమాట. ఎక్కడికైనా వెళ్ళాలి అంటే ఆ జర్నీ అనే కాదు, నాకు జనరల్‌గా ఏదైనా తెచ్చుకోవడానికి బజార్‌కెళ్ళాలన్నా గాని నాకు అసలు ఎందుకో వెళ్ళబుద్ధి కాదు. మా Radha ఉండి మనం హాస్పిటల్‌కెళ్ళాలి కానీ రమ్మ, హాస్పిటల్ మన ఇంటికి రాదు, డాక్టర్ మన ఇంటికి రాడు. ఇలానే ఉంటే ఎలా అవుతది? సరే నేనున్నాను కదా! నేను పిల్లలకి లంచ్ బాక్స్ అవన్నీ ప్రిపేర్ చేస్తాను. అమ్మ కూడా హెల్త్ బాగాలేదు కాబట్టి అమ్మ కూడా వద్దులే, నువ్వు నేను ఇద్దరం మాత్రం వెళ్దామని చెప్పేసి ఆ రోజు మేము ఇద్దరమే జర్నీ చేసాం. నేను మా చెల్లి మేమిద్దరమే జర్నీ చేయడం ఇదే ఫస్ట్ టైం అనమాట. మామూలుగా చిన్నప్పటి నుంచి అమ్మ వాళ్ళు ఎప్పుడు ఎక్కడికి ఏ ఊరికి పంపించరు. మా పక్కనే మా అమ్మమ్మ వాళ్ళ ఊరు ఉంటుంది. ఒక 40 మినిట్స్ అనమాట. అలా కూడా నేను ఎప్పుడు ఒక్కదాన్ని వెళ్ళిందని కాదు. సో బేసిక్‌గా నాకు అట్లా జర్నీస్ చేయాలంటే ఇష్టం ఉండదు. ఒక్కదాన్ని జర్నీ చేయాలంటే చాలా భయం అనమాట. నేను వెళ్ళను. బస్సు అన్నా ఎక్కుతానేమో కానీ ట్రైన్ అయితే ఒక్కదాన్ని అస్సలు ఎక్కను. ఇంకా Radha కూడా అంతే, కానీ Radhaకి ఇంకా విజయవాడ తన మ్యారేజ్ వెళ్ళిపోయిన తర్వాత తను అప్పుడు రావడం వల్ల తను బాగా అలవాటు పడిపోయిందనమాట. సో అలాగా ఇంకా ఆ రోజు మేమిద్దరమే వెళ్ళామని ఫస్ట్ మన ఇద్దరమే వెళ్దామా, వద్దు ఆటో వాళ్ళు మంచి వాళ్ళు కాదు, ట్రైన్‌లో కూడా మంచి వాళ్ళు ఉండట్లేదు ఈ మధ్య, వద్దు అని చెప్పి అని అంటే నా వైపు సీరియస్‌గా చూసింది. ఇంక నువ్వు ఇలానే భయపడుతూ కూర్చో అంతే నీ బతుకు ఇంకా అని చెప్పి ఒక అరుపు అరిచిందనమాట నా మీద. ఇంక సర్లే అని చెప్పేసి ఇంకా ఇద్దరం అయితే ఇంకా ఆ రోజు మార్నింగ్ బయలుదేరాము. అలా తను ఉంది కాబట్టే వెళ్ళగలిగాను హాస్పిటల్‌కి, లేకపోతే అయ్యేది కాదనమాట అసలు. చెప్పాను కదా నాకు జర్నీస్ చేయడం అంటే అస్సలు అస్సలు ఇష్టం ఉండదు.
పిల్లల్ని తీసుకొని వెళ్దాం అనుకుంటే పిల్లలు ఇద్దరికి ఎగ్జామ్స్ ఉన్నాయి. ఇంకా ఎగ్జామ్స్ ఉండడం వల్ల పిల్లల్ని అమ్మ దగ్గరే వదిలేసి వెళ్ళిపోయామన్నమాట. ఇంకా అలాగా మేము స్టార్ట్ అయ్యాము. నైట్ ఫుల్ వర్షం పడింది, అందువల్లనే కొంచెం వాతావరణం చాలా కూల్గా చలి చలిగా అలా ఉంది. ఇంకా మార్నింగ్ మాకు 7:30కి ట్రైను. యాక్చువల్గా ఫస్ట్ ఒక ట్రైన్ ఉంటుందంట, అది 6:30కో 7కో ఎప్పుడో వస్తుందని చెప్పింది Radha. తర్వాత నెక్స్ట్ ట్రైన్ వచ్చేసి 8:30కో ఎప్పుడో 8కో ఎప్పుడో ఉంది, నాకు సరిగ్గా గుర్తులేదు. ఇంకా సరే రమ్మా, నెక్స్ట్ 8 o'clock 8:30కి ఒక ట్రైన్ ఉంటుంది, ఆ ట్రైన్కి వెళ్దాంలే అని చెప్పేసి ఇంకా కొంచెం నిదానంగా స్టార్ట్ అయ్యాము. మేము ఇంటి దగ్గర నుంచి 7:30కి బయలుదేరిపోయామన్నమాట. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ట్రైన్ మాకు 8 o'clockకి మాకు మార్కాపురం స్టేషన్కి వస్తుంది. ఇంకా సరే అని చెప్పేసి మేము 7:30కి ఇంటి దగ్గర నుంచి బయలుదేరాము. ఇంకా అలాగే దారిలో టిఫిన్ అది తీసుకున్నాము. ఇది మా ఊరి చెరువు అండి. చెరువు కట్ట మీద నుంచి మనము రైల్వే స్టేషన్కి వెళ్ళాల్సి వస్తుందన్నమాట. ఇంకా అలాగా మార్నింగ్ మార్నింగ్ అసలు వాతావరణం చాలా బాగా అనిపించింది. అండ్ ఆల్సో ఇంకోటి ఏంటంటే మేము ఏం చేసామంటే ఎలాగో ఈవినింగ్ 4 కల్లా వచ్చేస్తామని చెప్పేసి ఇంకా Radha స్కూటీ మీద రైల్వే స్టేషన్కి వెళ్దాము, స్కూటీ అక్కడ రైల్వే స్టేషన్లో మనం ఏమంటారు దాన్ని పెట్టేసి వెళ్ళిపోదాంలే, మళ్ళీ ఈవినింగ్ వచ్చేటప్పుడు మన స్కూటీ మీద మనం వచ్చేయచ్చు, 4 o'clock కల్లా వచ్చేస్తాం రమ్మా, పెద్ద టైం పట్టదు అని చెప్పి అనింది. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా స్కూటీ మీద ఇద్దరం వెళ్తూ ఉన్నామన్నమాట. ఎంత బాగుందో మార్నింగ్ మార్నింగ్ అసలు ఆ వాతావరణంకి నాకు చాలా మైండ్ చాలా పీస్ఫుల్గా అనిపించింది. కానీ కొంచెం ఆ గొంతు నొప్పి వల్ల నైట్ అంతా అసలు నిద్ర పోకపోవడం వల్ల, అంటే మా అమ్మ వాళ్ళ ఇంట్లో నాకు ఎందుకు నిద్ర పట్టదు అసలు. ఇందాక Radha అదే అంటుంది, నీకెందుకు నిద్ర పట్టదో ఇక్కడ నాకు అర్థం కాదని అంటుంది. విన్నారు కదా, అదే అన్నమాట విషయం. నేను మా అమ్మ వాళ్ళ ఇంట్లో నిద్రపోవడం చాలా తక్కువ, అసలు ఇయర్లీ వన్స్ కూడా నేను అక్కడ స్టే చేస్తానో చేయనో కూడా నాకే గుర్తులేదు. అందుకని నేను అమ్మ వాళ్ళ ఇంట్లో అసలు నిద్రపోను. ఎంత లేట్ నైట్ అయినా కానీ నేను మా ఇంటికి వచ్చేసి ఇక్కడే పడుకున్నాను, ఎందుకంటే పక్క పక్కనే కదా మా ఇల్లులు. అందుకని నేను అమ్మ వాళ్ళ ఇంట్లో అస్సలు పడుకోను. దానివల్లనేమో నాకు అసలు నిద్రే రాదు మా అమ్మ వాళ్ళ ఇంట్లో పడుకుంటే. ఇంకా అలా నైట్ అంతా నిద్ర లేదు, చిరాకు చిరాకుగా ఉంది నాకు అసలు హెల్త్ అంతా. నేను రానులే Radha, వద్దులే ఇప్పుడు, ఇంక ఎప్పుడైనా వెళ్దామని చెప్పి అన్నా. కానీ నా లెగ్ పెయిన్ వల్ల నాకు అసలు సర్లే కొంచెం సేపు లేచి చిన్నగా రెడీ అయ్యి వెళ్ళిపోదామని చెప్పేసి మళ్ళీ నేనే నా మైండ్ డైవర్ట్ చేసుకొని ఇంకా రెడీ అయ్యి స్టార్ట్ అయ్యాను అనమాట. ఇంకా అలాగా ఇంకా రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. స్కూటీ ఇంకా ఇక్కడే పార్క్ చేసేసి మేము అయితే వెళ్ళిపోయామన్నమాట. ఇంకా మాకు అక్కడ ఆఫ్టర్నూన్ narsarao peta లో ఆఫ్టర్నూన్ 2 o'clockకి ట్రైన్ ఉందంట. సో ఆ ట్రైన్కి ఎక్కితే మేము మళ్ళీ ఈవినింగ్ 4 o'clockకి వచ్చేస్తాం మార్కాపురంకి. నాకు ఎగ్జాక్ట్గా తరుణ్ నాకు 4:30కి వస్తాడు తరుణ్. ఇంకా ఆ టైం కల్లా మేమైతే వచ్చేస్తామని చెప్పేసి ఇంకా Radha ఇంకా అలా ప్లాన్ చేసింది. తనకు తెలుసు కదా, తను గుంటూరు టు మార్కాపురం, విజయవాడ టు మార్కాపురం వస్తూ ఉంటుంది కాబట్టి తనకి బాగా తెలుసు.
ఇలాంటివన్నీ. ఇంకా ఓకే అని చెప్పేసి పిల్లలు వచ్చేసరికి మనం ఇంటికి వచ్చేస్తే మనకు కొంచెం ప్రశాంతంగా ఉంటుంది, టెన్షన్ పడకుండా ఉంటాం కదా, అమ్మో పిల్లలు వచ్చేస్తారేమో ఎలా ఎలా అని చెప్పేసి. ఇంకా అది జరిగిందనమాట. ఇంకా ఆ రోజు యాక్చువల్లీ నాకు నా కాలుకి దెబ్బ అనేది నాకు 3 ఇయర్స్ ఉన్నప్పుడు జరిగిందనమాట. కరెక్ట్గా నాకు 3 ఇయర్స్ నా కాలుకి యాక్సిడెంట్ జరిగినప్పుడు. చాలామంది ఎవరైనా కొత్త వాళ్ళు నా కాలు చూసారనుకోండి, పుట్టుకతోనే వచ్చిందమ్మా నీకు ఇది ఇలా అడుగుతూ ఉంటారు. కానీ కొంతమంది ఏమంటారంటే, అమ్మాయి ఎంత చక్కగా ఉంది కానీ కాలు దేవుడు వంక పెట్టాడు అని చెప్పేసి అంటుంటారన్నమాట. అలా అన్నప్పుడు నేను కొంచెం ఫీల్ అవుతాను. అంటే లోపం అనేదండి ఒక్క మన బాడీకే కాదు, మన జీవితానికైనా మన బాడీకైనా ఏదో ఒకటి టోటల్గా ఒక మనిషి లోపం అంటూ లేని మనిషి ఈ భూప్రపంచం మీద ఎవ్వరు ఉండరండి. ఎంత డబ్బున్నోళ్ళైనా ఏమంటారు అతను ఎవరు, పేరు ఏదో వస్తుంది గుర్తు రావట్లేదు. అంబానీకైనా ఎవరికైనా కానీ లోపం లేని ఏ మనిషి ఉండరండి. ప్రతి ఒక్క మనిషికి లోపం అనేది కంపల్సరీ ఉంటుంది. అది ఫిజికల్గా అయినా ఉండొచ్చు, వాళ్ళ లైఫ్కే ఒక మచ్చ అనేది ఉండొచ్చు. అదేదంటారు చూసారా, మేడి పండు చూడు మేలిమై ఉండును, పొట్ట విప్పి చూడు పురుగులు ఉండును అని చెప్పేసి ఒకటి ఉంటుంది చూసారా పద్యం, అలా అన్నమాట. సో అలాగా నాకు 3 ఇయర్స్ ఉన్నప్పుడు నా కాలికి యాక్సిడెంట్ జరిగింది. సో అప్పట్లో ఇప్పుడున్నంత టెక్నాలజీ అప్డేట్ ఇది అప్పుడు లేదు కదా. సో దానివల్ల అప్పుడు ఉన్న విధంగానే నాకు కాలికి అనేది ఆపరేషన్ చేశారు. అప్పుడు నా చిన్నప్పుడు నాకు లైక్ కాలికి ఆపరేషన్ జరిగినప్పుడు నేను అరౌండ్ ఒక 2 మంత్స్ ఏమో హాస్పిటల్లో ఉన్నామంట. పాపం మా అమ్మ వాళ్ళు నా కాలికి ఆపరేషన్ చేయించడానికి కూడా చాలా కష్టపడ్డారంట నా చిన్నప్పుడు. ఎప్పుడైనా మా అమ్మ నాకు నీ కాలికి దెబ్బ తగిలినప్పుడు మేము ఇలా కష్టపడ్డాం మనీ కోసం ఇలా అది ఇదని అవన్నీ చెప్పినప్పుడు నాకు చాలా బాధ అనిపిస్తుంది. ఎంత కళ్ళలోంచి నీళ్ళు వస్తాయి అన్నమాట.
అదిగో మేము ఒకటే ఇది ఎన్ని లిఫ్ట్లు ఎన్ని ఫ్లోర్లు ఉన్నాయి రమ్మా?
ఒకటే ఎందుకుంది? నాకేం తెలుసు ఎన్ని ఫ్లోర్లు ఉన్నాయి. అది ఒక్క ఫ్లోర్ ఎవరైనా లిఫ్ట్ ఎందుకు పెట్టారు నాకు అర్థం కాదా?
అంటే ముసలాళ్ళు ఉంటారు కదా.
ఇక ఇక్కడ ఏంటంటే ప్లాట్ఫామ్ మారడం కోసం అని చెప్పేసి లిఫ్ట్ ఎక్కాము. నాకు కాలు పెయిన్గా ఉంది, నేను నడవలేకపోతున్నా అని చెప్పేసి లిఫ్ట్లో వెళ్దాం రామా అని చెప్పేసి రాధా లిఫ్ట్లో తీసుకెళ్ళింది. ఇదేంటి ఒక నెంబరే ఉంది అంటే మనకు మార్కాపురంలో ఎన్ని ప్లాట్ఫామ్స్ ఉన్నాయి, ఒకటే కదా, ఆ మాత్రం తెలీదా నీకు అని చెప్పి అంటుంది రాధా. నాకేం తెలుసా నేను అంటున్నా.
ఎందుకు రాలేదు?
ఇంకా రైల్వే స్టేషన్లోకి వెళ్ళాక ఒక హాఫ్ అన్ అవర్ కూర్చున్నాము. ఇంకా ఆ తర్వాత మా ట్రైన్ అయితే వచ్చింది. ట్రైన్ ఎక్కిన తర్వాత ఒక ఇన్సిడెంట్ జరిగిందనమాట. ఏంటంటే మేము ట్రైన్ ఎక్కిన తర్వాత మా సీట్లో మేము కూర్చున్నాము. మేము కూర్చున్న దగ్గర ఎవరు పక్కన ఎవరు లేరు, ఖాళీగా ఉంది. మా పక్క సీట్లోనే ఎవరో ఒక అబ్బాయి, ఒక 25-26 ఇయర్స్ ఉండొచ్చేమో, ఒక అబ్బాయి కూర్చున్నాడు అన్నమాట. వాడు అలాగనే చూసిన, నా సీట్ ఉంది కదా, నా సీటు పక్కన పెద్ద సీట్లు ఉంటాయి కదా, అటు సైడ్ కూర్చొని ఉన్నాడు అన్నమాట. అంటే రాధాకి ఆపోజిట్గా కూర్చొని ఉన్నాడు. అలాగనే చూస్తున్నాడు. ఆ విండో దగ్గర బయట ట్రైన్ ఆగినప్పుడు కూడా విండో దగ్గర నిలబడి అలానే చూస్తూ ఉన్నాడు. కొంచెం ఏదైనా డ్రింక్ చేసినట్టుగా నాకు అనిపించింది, మంపుగా ఉన్నాడు. రాధా ఏమో లేదు డ్రింక్ చేయలేదు వాడు అని చెప్పి అంటుంది. ఇంకా నేను విండో దగ్గర కూర్చున్నప్పుడు రమ నువ్వు లోపల కూర్చో, ఫోన్ జాగ్రత్త అని చెప్తుంది. సరే అని కూర్చున్నాం. కూర్చున్న తర్వాత ఇంకా అటు మళ్ళీ లోపలికి వచ్చేసాడు. ట్రైన్ ఎక్కి లోపలికి వచ్చి మా పక్క సీట్లు ఉన్నాయి కదా అక్కడ కూర్చొని అలాగనే చూస్తున్నాడు మా వైపు. ఇంకా మా రాధా ఉండేసి ఒక్క అరుపు అరిచింది వాడిని, ఏంట్రా ఎందుకు చూస్తున్నావు, ఏం చెప్పు అని చెప్పేసి గట్టిగా అరిచింది. నాకు భయం వేసింది. ఆ అబ్బాయి ఫేస్ చూడడానికి కూడా కొంచెం భయం భయంగానే ఉందన్నమాట. వాడి ఫేస్, వాడి తీరు ఎందుకో కొంచెం అలానే ఉన్నాడు వాడు. నాకు చాలా భయం వేసింది అనమాట. ఇంకా అలా కొంచెం గట్టిగా అరవంగానే వాడు ఎలాగో అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మేము కూర్చున్నాం కూడా ఆ గేటు దగ్గరనే కూర్చున్నాం. అసలు గేటు దగ్గర అసలు కూర్చోకూడదు, సేఫ్టీ కాదు. అక్కడ చాలామంది ఉన్నారు, బట్ మా సీటు దగ్గర మాత్రం ఎవ్వరు లేరు. మా సీట్ దగ్గర మొత్తం ఖాళీగా ఉందని చెప్పేసి మేమిద్దరం ఇలా సపరేట్గా కూర్చున్నాం అనమాట. సో ఇంకా ఎలాగో అరవంగానే వాడు సైలెంట్గా వెళ్ళిపోయాడు. సో అలా కొంచెం అప్పుడు హమ్మయ్య అనిపించింది నాకు. అందుకే నాకు ఇట్లా ఒక్కదాన్ని అసలు జర్నీ చేయాలంటే నాకు భయం, చేయలేను నేను.
narsarao peta చెప్పు, దిగాం ఇప్పుడే.
అమ్మ చెప్పానా?
ఇంకా తర్వాత ఏమైందంటే నేను రాధ నరిచాను అనమాట. అందుకే ఒక్కలం జర్నీ వద్దు వద్దు అని చెప్పాను. అంత మగవాళ్ళలాగా చేస్తాను, మొగరాయిలాగా అది ఇది అని చెప్పి అరిచాను. తర్వాత నీ పోడు తట్టుకోలేకపోతున్నా నేనని చెప్పి మా చెల్లి నా మీద అరుస్తూ ఉంది. ఇంకా అప్పుడే మా మరిది అది నన్ను ఫోన్ చేస్తే రాధ చెప్తుందన్నమాట, ఇలా జరిగింది, ఇలా ఎవడో ఇలా కూర్చున్నాడు, ఇలా చూస్తూ ఉన్నాడు మా వైపు అని చెప్పేసి రాధ మా మరిదికి చెప్తూ ఉందన్నమాట. ఇంకప్పుడు మీరిద్దరే వస్తున్నారా, మీ అమ్మ రావట్లేదా అని చెప్పేసి అడిగాడు అనమాట. లేదు అమ్మ రావట్లేదు, అమ్మ కూడా హెల్త్ బాగాలేదు, ఇట్లా పిల్లలకి కూడా ఎగ్జామ్స్ ఉన్నాయి అని చెప్పేసి అంటే, సరే మీ ఇద్దరే వస్తున్నారా, అయితే నేను వస్తానులే, విజయవాడ నుంచి narsarao peta కు వస్తానులే, నేను చూపించి మీకు ట్రైన్ ఎక్కిస్తాను అని చెప్పేసి ఇంకప్పుడు మా మరిది చెప్పాడనమాట. ఇంకా రాధా సరే రా అయితే అని చెప్పేసి మా మరిదికి చెప్పి ఉంది. ఇంకా మేము వెళ్ళేసరికి హాస్పిటల్కి వెళ్ళేసరికి ఇంకా మా మరిది ఆదినారాయణ వచ్చేసి విజయవాడ నుంచి narsarao peta కు వచ్చాడనమాట. అంటే మా అమ్మ కూడా మాతో ఉందనుకోండి, తోడు ఉంటుంది కాబట్టి సో ఎటువంటి భయం ఉండదు. మేమిద్దరమే వచ్చాం కాబట్టి ఇంకా Radha అందులో ఆ ట్రైన్లో జరిగిన ఇన్సిడెంట్ చెప్పేసరికి ఇంకా ఇట్లా వద్దులే ఒక్కళ్ళే వచ్చారు కదా నేను ఎక్కించి పంపిస్తాను చూపించి అని చెప్పేసి ఇంక అప్పటికప్పుడు విజయవాడ నుంచి narsarao peta కు స్కూటీ మీద వచ్చేసాడు అనమాట ఆదినారాయణ. ఇంకా అలా హాస్పిటల్కి వచ్చాము, ఓపీ రాయించాము. ఇంకా ఓపీస్ అనేవి అప్పటికే 60 ఓపీస్ ఏమో రాసి పెట్టున్నారు. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా ఆ లోపల ఏమంటాం ఇంకా టీ తాగేసి కొంచెం సేపు అలా టీ తాగి ఇంకా లోపలికి వచ్చి కూర్చున్నాం అనమాట. ఇంకా వెయిట్ చేస్తున్నాం మా ఓపీ కార్డ్ కోసము. ఇంకా అలా కూర్చొని ఉంటే ఇంకా నా పక్కన ఇక్కడ మాట్లాడుతుంది చూసారు ఒక ఆవిడ, తను మన సబ్స్క్రైబర్ అంట. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత తను పలకరించింది అక్కడ. సో దీని తర్వాత వ్లాగ్ అనేది నెక్స్ట్ రేపు పెడతాను చూడండి.